జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఈ ఆదికాండం 6వ చాప్టర్ దాటి ముందుకెళ్దాం అంటే యెహోవా నన్ను ముందుకు వెళ్ళనివ్వట్లేదండి. ఎందుకు మొదటి చాప్టర్ రెండో చాప్టర్లోనే నీకు మళ్ళీ బోల్డ్ వీడియోలు చేసుకోవచ్చు అని చెప్పి మళ్ళీ చదివిస్తున్నాడు నా చేత. సరేలే బాగా గుర్తుంటుంది, ఏమవుతుంది, ఒకటికి రెండు సార్లు చదివితే అంతే కదా అని చెప్పి నేను కూడా చూస్తున్నా. అయితే రేపు రాబోయే వీడియో చాలా సీరియస్ ప్రాజెక్ట్ వర్క్. దాని ముందు సరదాగా చిన్న లెక్కలతో కూడిన ఈ బుల్లి వీడియో ఒకటి చేద్దాము, మైండ్ రిఫ్రెష్ అవుతుంది కాస్త అని చెప్పి చేస్తున్నాను. koyya గారు ఉన్నారు కదండి, లెక్కలు చాలా బాగా చేస్తారు. ఆయన కెంటకీ స్టేట్లో ఉన్న noah ఆర్క్ని విజిట్ చేశారు. ఆయన ఛానల్లో వీడియో పోస్ట్ చేశారు. దాని గురించి నేను ఇంతకుముందు వీడియో చేశాను. మీకు అది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది, ఆసక్తి గల వారు చూడొచ్చు. ఆ noah ఆర్క్ రెప్లికాని స్థాపించిన ఆయన భూమి పుట్టి కేవలం 6000 సంవత్సరాలే అని నమ్ముతారు. దాని ప్రకారమే ఆయన రోజుకి 24 గంటలు మాత్రమే ఉంటాయి. బైబిల్ దేవుడు యెహోవా శ్రమటోడ్చి 6 రోజులు సృష్టి చేసేసి 7వ రోజు పాపం రెస్ట్ కూడా తీసేసుకున్నాడు. ఢంకా బజాయించి మరీ చెప్తారు. ఈ 6 రోజుల సృష్టి, 7వ రోజు రెస్ట్, ఆదాము జంతువులకి పక్షులకి పేర్లు పెట్టడం చూసి నాకు సరదాగా ఒక క్యాల్కులేషన్ చేయాలనిపించింది. అదేంటంటే ఆదికాండం 2వ చాప్టర్లో పాపం ఆదాం ఒక్కడే ఉన్నాడు అని బాధపడిపోయి, తెగ బాధపడిపోయి యెహోవా గారు ఇతనికి ఏమన్నా సహాయంగా ఉంటుందేమో అని తెగ బుర్ర బద్దలు కొట్టుకుని ఆకాశ పక్షులని భూ జంతువులని నేల నుంచి నిర్మించి సహాయంగా ఉంటాయేమో అని పంపించాట. తర్వాత అరే అవి ఆదాముకు ఉపయోగపడట్లేదు, సహాయంగా ఉండట్లేదే అని నాలిక ఖర్చుకున్నట్ట. అంతటి ఘనుడు, అంతటి మేధా సంపత్తి గల యెహోవా. దీని మీద వివరణ పృథ్వీరాజ్ గారు, మన కాపరి గారు అద్భుతంగా రాశారు. ఆ పుస్తకం కొనుక్కోండి, ప్రతి ఇంట్లోనూ ఉండాలి. అప్పుడప్పుడు తిరిగేస్తే భలే ఉంటుంది అది. సోదికాండం మాత్రం తప్పకుండా కొనుక్కోండి అందరూ, బాగుంటుంది అది. ఒకరోజు కాకపోతే ఒకరోజైనా, కొంచెం కాకపోతే కొంచెమైనా చదవాలి, అది మనకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అయితే ఆ 2 వచనాలు ఇక్కడ చూపిస్తున్నాను నేను. అప్పుడు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వాటికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని వద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. ఈ వచనం మీద కాపరి గారి విశ్లేషణ చాలా బాగుంది. మీరు ఆ పుస్తకం కొనుక్కుని చదవండి, నేనైతే చెప్పను. ఆదికాండం 2:20 వచనం ఉంది చూసారా ఇక్కడ. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను, అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. ఈ వచనం చదివిన తర్వాత సరదాగా కొన్ని లెక్కలేసి చూద్దామని అనిపించింది. ఇది అందాజుగా మాత్రమే, కానీ మంచి ఫన్ ఉంటుంది చూడండి. Noah ఆర్క్ రెప్లికా కెంటకీలో కట్టిన ఆయన చెప్పిన సిద్ధాంతం ప్రకారం ఒక రోజంటే 24 గంటలు మాత్రమే అని కన్సిడర్ చేసినా ఎందుకైనా మంచిదని ఏఐను ఒక ప్రశ్న వేశాం. అదేంటంటే, ఆదాముని సృష్టించినప్పటి నుండి ఆదాము సమస్త పశువులకు, ఆకాశ పక్షులకు, సమస్త భూజంతువులకు పేరులు పెట్టి పూర్తి చేయడానికి మధ్య సుమారుగా ఎంత సమయం పట్టి ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు గడిచాయి అని అడిగాం. అడిగితే అప్పుడు దానికి ఏం చెప్పిందంటే, మీరు ప్రస్తావించిన వచనాలు అనగా ఆదికాండము 2:19-20 ఆదాము సృష్టింపబడిన రోజునే జరిగిన సంఘటనను వివరిస్తున్నాయి. బైబిల్ గ్రంథాల యొక్క సంప్రదాయ వ్యాఖ్యానం ప్రకారం ఆదాము సృష్టి, జంతువులకు పేరు పెట్టడం మరియు అవ్వ సృష్టి అన్నీ సృష్టి యొక్క 6వ రోజునాడు జరిగాయి. కాబట్టి ఆదాము సృష్టికి మరియు ఈ వచనాలలో పేర్కొన్న జంతువులకు పేరు పెట్టే సమయానికి మధ్య సంవత్సరాలేమీ గడవలేదు. ఇది ఆదాము జీవితంలో కొద్ది గంటల వ్యవధిలో లేదా అదే రోజున జరిగిన కార్యంగా భావింపబడుతుంది. అంటే ఒక్క రోజులో పేర్లు పెట్టాడనమాట. ఇప్పుడు దీని మీద సరదాగా కొన్ని లెక్కలు చూద్దాం. ఇదంతా ఊరికైనా అందాజుగానే. ప్రశ్న ఏంటంటే, 8.7 మిలియన్ జాతులకి ఒక్క రోజులో పేరు పెట్టాలంటే ఆదాము నిమిషానికి ఎన్ని జాతులకి పేర్లు పెట్టి ఉండాలి? 8.7 మిలియన్ జాతులకి ఒక రోజులో పేరు పెట్టాలంటే ఆదాము ఎంత వేగంగా పేరు పెట్టవలసి ఉంటుందో అది లెక్క ఎలా తీసుకుందంటే, రోజుకి 24 గంటల చొప్పున, గంటకి 60 నిమిషాల చొప్పున, రోజుకి 1440 నిమిషాలైతే 8.7 మిలియన్ జాతులకి నిమిషానికి ఆదాము 6041 జాతులకి పైగా పేర్లు పెట్టవలసి ఉంటుంది. అలా కాకుండా ఆదాము 24 గంటలు పనిచేసేసాడని అనుకోకుండా పని గంటలు కనీసం 12 గంటల కింద లెక్క వేస్తే అప్పుడు ఆదాము ఎంత వేగంగా పేర్లు పెట్టాల్సి ఉంటుందంటే నిమిషానికి 12,083 జాతులకి పైగా పేర్లు పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంకో ప్రశ్న వేద్దాం. నిమిషానికి ఎన్ని జాతులు కాదు, సెకండ్కి ఎన్ని జాతులకి పేర్లు పెట్టుంటాడో చెప్పు అని అడిగితే ఇప్పుడు అదేం చేయాలి, రోజుకి సెకండ్లు క్యాల్కులేట్ చేయాలి కదా. రోజుకి 24 గంటలు తీసుకుంటే 24 గంటలు, గంటకి 60 నిమిషాలు, నిమిషానికి 60 సెకండ్లు, మొత్తం 24 గంటల్లో 86,400 సెకండ్లు. ఈ సెకండ్లతో 8.7 మిలియన్ జాతులని భాగిస్తే ఎంత వచ్చింది? సుమారుగా 101 జాతులు వచ్చింది. అంటే ఆదాము సెకనుకి 101 జాతులకి పైగా పేర్లు పెట్టాడనమాట. ఇప్పుడు మళ్ళీ అరే రోజుకి 24 గంటలు పనిచేశాడని నేను అనుకోవట్లేదు, పాపం ఆది మానవుడు అప్పుడే పుట్టాడు కదా, కొత్తగా వచ్చాడు కదా, అలసిపోయి ఉంటాడు. రోజుకి 12 గంటలు లెక్క తీసుకో అంటే మళ్ళీ లెక్కేసింది. రోజుకి 12 గంటల పని సమయంగా, గంటకి 60 నిమిషాలుగా, నిమిషానికి 60 సెకండ్లుగా, మొత్తం 43,200 సెకండ్లు అయితే 8.7 మిలియన్ జాతులకి ఈ 43,200 సెకండ్లతో భాగిస్తే సుమారుగా సెకనుకి 201 జాతులు వచ్చాయి. అంటే ఆదాము సెకనుకి సుమారుగా 201 జాతులకి పేర్లు పెట్టాడనమాట. కనీసం బట్ట కట్టుకోవాలన్న జ్ఞానం కూడా లేనప్పుడు ఇన్ని జాతులకి ఇంత వేగంగా పేర్లు పెట్టాడనమాట. ఇవన్నీ ఇప్పుడున్న జాతుల సంఖ్య. చాలా జాతులు అంతరించిపోయాయి కదా. ఆ అంతరించిన వాటిని కూడా లెక్కలోకి తీసుకుని అడిగితే మొత్తం భూమిపైన అంతరించిపోయిన జాతులను కూడా కలుపుకుని వాటికి కూడా ఆదాం పేరు పెట్టాడని అనుకుంటే అప్పుడు సెకండ్కి ఎన్ని జాతులకి పేర్లు పెట్టుంటాడు అని అడిగితే చాలా చక్కగా చేసింది లెక్కలు. అంతరించిపోయిన జాతులు దాదాపు 99% వాటన్నిటిని కూడా కలిపితే సుమారుగా ఎంత వచ్చింది? 861 మిలియన్లు. అంటే సుమారుగా 87 కోట్ల జాతులకు పేరు పెట్టవలసి వస్తుందిట. దాన్ని కూడా క్యాల్కులేట్ చేస్తే రోజుకి 24 గంటలు తీసుకుంటే సెకనుకి 10,000 ఇంచుమించు 70 జాతులకి పేరు పెట్టాల్సి వస్తుందిట. ఇది కంపారిజన్ కూడా చేసింది. మునుపటి లెక్కతో పోలిక చేస్తే ఇంతకు ముందు సెకన్కి పాపం 101 జాతులే, అంతరించిపోయిన జాతులు కూడా కలుపుకుంటే సెకన్కి 10,070 జాతులట. అంతరించిన జాతులు ఎందుకు తీసుకోవాలంటే ఈ సమస్త సృష్టి 6 రోజుల్లో పూర్తి చేసేసి 7 రోజు రెస్ట్ తీసేసుకుని వీటన్నిటికీ కొన్ని గంటల్లో పేర్లు పెట్టి చేసిన ఘనత యెహోవాది కదా. అందుకు యెహోవా నువ్వు దేవుడు ఆ రాక్షసుడు వాడి చేత అంత చాకరీ చేయించావా? ఇది కూడా ఎట్లాగా ఆదాము గడికి ఒంటి మీద గుడ్డ కట్టుకోవాలని స్పృహ కూడా లేనప్పుడు దేవుడు. పైగా ఎంత కష్టపడితే పాపం నాగదేవత వరప్రసాదంతో పండు తిని బట్టలు కట్టుకునే జ్ఞానం వచ్చిందో లేదో పరిగెట్టుకుని వచ్చి శపించేసావు వాళ్ళని. అంతరించిపోయిన జాతులను చేర్చడం వల్ల ఆదాము పేరు పెట్టవలసిన వేగం 100 రెట్ల కంటే ఎక్కువగా పెరుగుతుంది. భలే భలే. ఈ 3-4 వచనాల మీద మన కాపరి గారు చేసిన విశ్లేషణ, సంధించిన ప్రశ్నలు అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయి. అందులో మత్సుకి ఆయన అడిగిన అనేక ప్రశ్నల్లో ఒకటేంటంటే, ఈ పేర్లన్నీ పెట్టాడు సరే, అవి తర్వాత జనరేషన్లకి ఎలా పాస్ చేశాడు అని అడిగారు. నిజమే కదా. koyya గారికి ఈ లెక్కలు ఏమైనా అర్థమయ్యాయంటారా? మీ అభిప్రాయం కామెంట్స్ సెక్షన్లో చెప్పండి. ఏఐని ఇంకో ప్రశ్న అడిగాం, ఎవరైనా నాస్తికులు లేదా బైబిల్ విమర్శకుడు ఇలాంటి లెక్కలని ఇంతకుముందు కట్టారా, దాని మీద నీ అభిప్రాయం ఏంటి, రిఫరెన్స్లు ఏమన్నా చెప్తావా అని అడిగితే ఏం చెప్పిందంటే, మీరు అడిగిన లెక్కలను సెకనుకు వేల సంఖ్యలో జాతులకు పేరు పెట్టడం ఖచ్చితంగా ఇదే విధంగా లెక్కించిన నాస్తికులు లేదా బైబిల్ విమర్శకుల గురించి స్పష్టమైన సులభంగా అందుబాటులో ఉన్న రిఫరెన్సులు లేదా పేరును నేరుగా అందించడం అయితే కష్టం. అయినప్పటికీ ఈ అంశంపై నాస్తిక విమర్శలు మరియు బైబిల్ విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి.
ఈ విమర్శలన్నీ మీ లెక్కల వెనుక ఉన్న ప్రాథమిక సందేహాన్ని ఆధారంగా చేసుకున్నవే. నాస్తికులు, విమర్శకులు లేవనెత్తిన ప్రధాన సందేహాలు ఏంటంటే, కాల పరిమితి. సృష్టి యొక్క 6వ రోజున 24 గంటల రోజుగా భావించినప్పుడు జంతువులకు పేరు పెట్టడం, ఆదాము సృష్టి, అవ్వ సృష్టి మరియు ఇతర కార్యాలు అన్నీ ఇమిడి ఉండడం అనేది సాధ్యం కాని పని. ఆధునిక వర్గీకరణ, ఆధునిక జీవశాస్త్రంలో మిలియన్ల కొద్దీ జాతులు ఉన్నాయని తెలిసిన తర్వాత ఒక వ్యక్తి కేవలం కొద్ది గంటల్లో వాటికి పేరు పెట్టడం అనేది అశాస్త్రీయమైన భావనగా విమర్శిస్తారు. అది మిత్రులారా, కనీసం గుడ్డ కట్టుకునే జ్ఞానం ఇవ్వకుండా ఆకాశ పక్షులకి భూజంతువులకి పేర్లు పెట్టమని ఆదాంని ఆదేశించిన యెహోవా గారికి ఓ వీరతాడు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.